అందరికీ నమస్కారం. మనం రోజూ వాడే ప్లాస్టిక్ గురించి ఎప్పుడైనా ఆలోచించారా? మనం వాడే ప్లాస్టిక్లో తొంభై శాతం పైగా అసలు రీసైకిల్ అవ్వట్లేదంటే నమ్ముతారా? ఇది నిజంగా పెద్ద సమస్య. కానీ భయపడాల్సిన పనిలేదు. ఈ సమస్యకు మన ఇంట్లోనే చాలా సింపుల్ అండ్ పవర్ఫుల్ సొల్యూషన్ ఒకటుంది. అదే eco-bricks. సో ఈరోజు మనం దాని గురించే మాట్లాడుకుందాం. అయితే ఈ సమస్య ఎక్కడో బయట నుంచి రాదు. అది మొదలయ్యేది మన ఇళ్లలోనే. అవును, మన దైనందిన జీవితంలో ప్లాస్టిక్ ఎలా భాగమైపోయిందో ఒక్కసారి చూద్దాం. ఒక్క క్షణం ఆలోచించండి. ఈరోజు ఉదయం నుంచి మీ చేతికి ఎన్ని ప్లాస్టిక్ కవర్లు, ప్యాకెట్లు వచ్చాయి? లెక్కపెట్టడం కష్టమే కదా? ఈ ప్రశ్న మనల్ని ఆలోచింపజేయాలి. ఒక్కసారి మన ఇంట్లోకొచ్చే ప్లాస్టిక్ని చూద్దాం. ఉదయాన్నే పాలు ప్యాకెట్, ఆ తర్వాత నూనె కవర్లు, మనం కొనే కిరాణా సామాను కవర్లు, ఇంకా షాంపూ, సబ్బు ప్యాకెట్లు, పిల్లలు తినే చిప్స్, స్నాక్స్ కవర్లు, ఓహ్ టూత్బ్రష్లు కూడా. చూడ్డానికి ఇవన్నీ చిన్న చిన్నవే అనిపిస్తాయి కదా, కానీ రోజు చివరికి చూస్తే ఇవన్నీ కలిసి ఒక పెద్ద ప్లాస్టిక్ కుప్పగా మారుతున్నాయి. అదే అసలు సమస్య. మనింట్లోంచి చెత్తబుట్టలోకి, అక్కడ్నించి బయటకి వెళ్లిన ఈ ప్లాస్టిక్ ఏమవుతోంది? అది మన భూమిని, నీటిని కలుషితం చేసేస్తోంది. పాపం సముద్రంలో ఉండే జీవులు దీన్ని ఆహారమనుకుని తిని చనిపోతున్నాయి. మనం చూస్తున్న ఈ అందమైన ప్రదేశాలన్నీ మెల్లమెల్లగా చెత్త కుప్పలుగా మారిపోతున్నాయి. ఇది నిజంగా బాధాకరం. అయితే ఈ సమస్య చూసి మనం నిరాశపడాల్సిన పనిలేదు. ఎందుకంటే ఈ ప్రమాదకరమైన సైకిల్ని ఆపడానికి ఒక సింపుల్, ఒక అద్భుతమైన మార్గం మన చేతుల్లోనే ఉంది. అదే ఈకోబ్రిక్. అసలు అదంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈకోబ్రిక్ పేరు కొంచెం కొత్తగా ఉన్నా ఇది చాలా చాలా సింపుల్. మన ఇంట్లో పేరుకుపోయే ప్లాస్టిక్ చెత్తనంతా శుభ్రం చేసి ఒక ఖాళీ వాటర్ బాటిల్లో పెట్టి గట్టిగా నొక్కి నింపడమే. అంతే. ఇలా చేయడం వల్ల మనం ప్లాస్టిక్ను పర్యావరణంలోకి వెళ్లకుండా ఒకచోట బంధిస్తున్నాం. దాన్ని మళ్లీ ఉపయోగపడేలా ఒక ఇటుకలా తయారుచేస్తున్నాం. ఇది చూస్తే ఆశ్చర్యంగా ఉంది కదూ, ఇంత పెద్ద సమస్యకు ఇంత సులువైన పరిష్కారమా అని. అవును, నిజమే. మనకు కావలసిందల్లా ఒక ఖాళీ ప్లాస్టిక్ బాటిల్, మనం రోజూ పడేసే ప్లాస్టిక్ చెత్త, ఇంకా చెత్తని లోపలికి నొక్కడానికి ఏదైనా ఒక కర్ర. అంతే. మరి దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ఇది చాలా సులభం. ప్రతి కుటుంబం దీన్ని ఒక అలవాటుగా మార్చుకోవచ్చు. ఈకోబ్రిక్ తయారు చేయడం చాలా ఈజీ. కేవలం నాలుగు సింపుల్ స్టెప్స్. ఎవరైనా సరే దీన్ని ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు ఒక్కో స్టెప్ గురించి వివరంగా తెలుసుకుందాం. ఇది మాత్రం చాలా చాలా ముఖ్యమైన స్టెప్ అండి, అస్సలు మర్చిపోవద్దు. మనం సేకరించిన ప్లాస్టిక్ని శుభ్రంగా కడిగి ఆ తర్వాత దాన్ని పూర్తిగా ఆరబెట్టాలి.
ఎందుకంటే తడి ఉంటే సీసా లోపల బ్యాక్టీరియా పెరిగి కొన్నాళ్లకి చెడు వాసనొస్తుంది. సో క్లీనింగ్ అండ్ డ్రైయింగ్ ఈ రెండూ కంపల్సరీ. ఇక్కడో చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. బాటిల్లో కేవలం ప్లాస్టిక్ను మాత్రమే పెట్టాలి. అంటే ప్లాస్టిక్ కవర్లు, ప్యాకెట్లు లాంటివి. పొరపాటున కూడా కాగితం, మెటల్, గాజు లేదా తడి చెత్త వేయకూడదు. ఎందుకంటే అవి కుళ్ళిపోతాయి. కాని ప్లాస్టిక్ వందల ఏళ్లైనా అలాగే ఉంటుంది. ఇప్పుడు ఒక కర్ర తీసుకుని ఆ ప్లాస్టిక్ను బాటిల్ లోపల గట్టిగా నొక్కాలి. ఎంత గట్టిగా నొక్కితే మన ఈకోబ్రిక్ అంత స్ట్రాంగ్గా తయారవుతుంది. బాటిల్లో అస్సలు ఖాళీ లేకుండా చూసుకోవాలి. గట్టిగా ఒక రాయిలా తయారవ్వాలి. సరే, ఇంత కష్టపడి ఈ ఈకోబ్రిక్ చేస్తున్నాం కదా, దీనివల్ల లాభమేంటి? అసలు దీని ప్రభావం ఎలా ఉంటుంది? ఆశ్చర్యంగా దీనివల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయి. ఆలోచించండి, ఈ ఒక్క అలవాటు వల్ల మన వీధుల్లో తిరిగే పశువులు, కుక్కలు పొరపాటున ప్లాస్టిక్ తినకుండా కాపాడొచ్చు. మన రోడ్లు, మన కాలనీలు శుభ్రంగా ఉంటాయి. రోజూ మన చెత్తను తీసుకెళ్లే పారిశుద్ధ్య కార్మికులకు కూడా మనం సహాయం చేసిన వాళ్లమవుతాం. అన్నింటికన్నా ముఖ్యంగా మన కుటుంబానికి ఒక మంచి పర్యావరణ హితమైన అలవాటు నేర్పించిన వాళ్లమవుతాం. ఈ రెండు చిత్రాల మధ్య తేడా చూడండి. ఒకప్పుడు సముద్రాలను, భూమిని పాడుచేసిన చెత్త ఇప్పుడు మన పరిసరాలకు అందాన్నిచ్చే ఒక అద్భుతమైన వస్తువుగా ఎలా మారిందో ఇదే అసలైన మార్పు. అవును, ఒకప్పుడు పనికిరాని చెత్త అనుకున్నదే ఇప్పుడు మనకు ఉపయోగపడుతోంది. ఈ eco-bricks తో మనం పార్కుల్లో కూర్చోడానికి బెంచీలు, అందమైన పూల కుండీలు, ఇంకా చిన్న చిన్న గోడలు కూడా కట్టొచ్చు. అంటే మనం సమస్యను పరిష్కరించడమే కాదు, మన కమ్యూనిటీకి ఉపయోగపడేలా కొత్త వస్తువులను కూడా తయారు చేస్తున్నాం. మనమింట్లో చేసే ఈ చిన్న పనికి దేశవ్యాప్తంగా జరుగుతున్న ఒక పెద్ద ఉద్యమానికి సంబంధముంది. అదేంటో చూద్దాం. మనం eco-bricks తయారు చేయడం ద్వారా మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచాలనే గొప్ప లక్ష్యమైన స్వచ్ఛ భారత్ మిషన్లో మనం కూడా భాగస్వాములమవుతున్నాం. ప్రతి కుటుంబం ఇందులో పాల్గొనవచ్చు. గుర్తుంచుకోండి, మనం చేసేది చిన్న పనే కావచ్చు, కాని మనందరం కలిసి చేస్తే అది ఒక పెద్ద మార్పుకు దారితీస్తుంది. ప్రతి ఇటుక కలిసి ఒక బలమైన గోడ అయినట్టు ప్రతి ఈకోబ్రిక్ ఒక స్వచ్ఛమైన సమాజానికి పునాది అవుతుంది. మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవటం మనందరి బాధ్యత. ఇది మనం గర్వంగా స్వీకరించాల్సిన బాధ్యత. మనమీరోజు చేసే ఈ చిన్న పని మన పిల్లలకు, మన భవిష్యత్ తరాలకు మనం ఇచ్చే ఒక పెద్ద బహుమతి. వాళ్ళకి ఒక స్వచ్ఛమైన, ఆరోగ్యకరమైన భవిష్యత్తునివ్వడం మన చేతుల్లోనే ఉంది. రండి, ఈ మార్పులో మనమందరం భాగమవుతాం. ఈరోజే మీ ఇంట్లో ఒక ఖాళీ బాటిల్ తీసుకుని మీ మొదటి ఈకోబ్రిక్ను తయారు చేయడం మొదలుపెట్టండి. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్తో, మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. అందరం కలిసి ఒక ప్లాస్టిక్ రహిత, స్వచ్ఛమైన భారతదేశాన్ని నిర్మిద్దాం. ధన్యవాదాలు.
से, अपनी दुआओं से नवाजा। महाराष्ट्र में मजलिस इत्तेहादुल मुस्लिमीन पार्टी के एक सौ पच्चीस कॉरपोरेटर्स कामयाब हुए। मैं शुक्रिया अदा करना चाहूँगा महाराष्ट्र की आवाम का कि उन्होंने बढ़ चढ़कर अपने वोट का इस्तेमाल किया और मैं शुक्रिया अदा करना चाहूँगा उन तमाम वोटर्स का जिन्होंने एम आई एम पार्टी के कैंडिडेट्स को अपने वोट से, अपनी दुआओं से नवाजा। जहां जहां एम आई एम के कॉरपोरेटर्स कामयाब हुए हैं, वो पॉलिसी मैटर में कोई डिसीजन ना लें। तो मैं सख्ती से तमाम हमारे कॉरपोरेटर्स को ताकीद भी कर रहा हूं कि आप आवाम के दरमियान में रहिए और आपका आपके वार्ड्स में जहां पर आपको कामयाबी मिली, वहां पर आप डेवलपमेंट के काम करवाइए। यकीनन मैं शुक्रिया अदा करना चाहूँगा अल्लाह सुबहाना व ताला का कि महाराष्ट्र में मजलिस इत्तेहादुल मुस्लिमीन पार्टी के एक सौ पच्चीस कॉरपोरेटर्स कामयाब हुए। मैं शुक्रिया अदा करना चाहूँगा महाराष्ट्र की आवाम का कि उन्होंने बढ़ चढ़कर अपने वोट का इस्तेमाल किया और मैं शुक्रिया अदा करना चाहूँगा उन तमाम वोटर्स का जिन्होंने एम आई एम पार्टी के कैंडिडेट्स को अपने वोट से, अपनी दुआओं से नवाजा और हमको इस कामयाबी से हमकिनार किया। मैं शुक्रिया अदा करना चाहूँगा महाराष्ट्र के हमारे प्रेसिडेंट इम्तियाज़ जलील साहब का और वेस्टर्न महाराष्ट्र के ज़िम्मेदार का और हमारे वाइस प्रेसिडेंट यूसुफ पुंजानी साहब का, एम आई एम पार्टी के तमाम मेंबर्स का, प्राइमरी ब्रांच के प्रेसिडेंट्स का और कि उन्होंने बड़ी मेहनत की। मैं शुक्रिया अदा करना चाहूँगा बिहार प्रदेश के हमारे अध्यक्ष अख्तर ईमान साहब का, हमारे स्पोक्स पर्सन आदिल हसन साहब जो मेरे बाजू बैठे हैं, जो आकर कैंपेन किए। और मैं शुक्रिया अदा करना चाहूँगा तेलंगाना के एम आई एम पार्टी के फ्रोल लीडर अकबरुद्दीन ओवैसी साहब का, अहमद बलाला साहब का, जनाब कौसर मोहिउद्दीन साहब का, मुबीन साहब का और रहमत साहब एम एल सी का, रियाजुल हसन अफंदी एम एल सी का और जितने हैदराबाद से एम आई एम पार्टी के कॉरपोरेटर्स, एक्स कॉरपोरेटर्स, मेंबर्स जो गए और मुंबई में हमारे एक्स एम एल ए जनाब वारिस पठान साहब का, शोलापुर के इंचार्ज थे अनवर सादात का, इन तमाम लोगों की मेहनत और जुस्तजू की वजह से अल्हम्दुलिल्लाह एक, एक बहुत अच्छा रिज़ल्ट आया है। और मैं उम्मीद करता हूँ कि जो हमारे कॉरपोरेटर्स कामयाब हुए हैं वो।